ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. దక్షయజ్ఞము, సతీదేవి తనుత్యాగము. దక్ష ప్రజాపతి గొప్ప యజ్ఞము చేయ సంకల్పించి మునులందరినీ పిలిపించెను. వారు యజ్ఞమును ఆరంభించిరి. యజ్ఞ హవిర్భాగములను అందుకొనుటకు దేవతలనందరినీ దక్షుడు సాదరముగా ఆహ్వానించెను. కిన్నెరులు, నాగులు, సిద్ధులు, గంధర్వులు, ఇతర దేవతలు పత్ని సమేతులై యజ్ఞమునకు బయలుదేరిరి. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు తప్ప ఇతర దేవతలందరూ తమ తమ విమానములపై యజ్ఞవాటికను చేరారు. అందమైన విమానములు ఆకాశమున సాగిపోవుటను సతీదేవి చూచెను. మునుల తపస్సులను కూడా భంగపరిచెడి అప్సరసల మధుర గానములను వినెను. ఈ కోలాహలమునకు కారణమేమని అడిగిన సతీదేవికి శివుడు విషయమునంతయును ఆమూలాగ్రముగా వివరించెను. తన తండ్రి చేయుచున్న యజ్ఞమును గూర్చి విన్న సతీదేవి సంతోషముతో ఇట్లా ఆలోచించెను. మహాదేవుడు అనుమతించినచో ఈ నెపముతోనైనను కొంతకాలము నేను నా పుట్టినింట ఉండవచ్చును. పతి పరిత్యాగ భేదము ఆమెను బాధించుచుండెను. కానీ నేరము తనదగుటచే ఏమీయూ మాట్లాడక మిన్నకుండెను. చివరకు భయసంకోచములతో ప్రేమపూరితమైన వచనములతో ఇట్లనెను: ప్రభు, మా తండ్రి గారి ఇంట గొప్ప వేడుకలు జరుగుతున్నవి. దయానిధి, మీరు అనుమతించినచో నేను వెళ్ళి ఆ వేడుకలను సాదరముగా చూచివచ్చెదను. అప్పుడు పరమేశ్వరుడు ఇలా పలికాడు: నీ మాట బావుగానే ఉన్నది సతీ, నాకును అట్లే అనిపించుతున్నది. కానీ నీ తండ్రి నిన్ను ఆహ్వానింపకుండుట ఉచితముగా లేదు. దక్షుడు తన కుమార్తెలందరినీ పిలిచినాడు. నా ఎడల కోపం వలన నిన్ను మాత్రమే పిలువలేదు. ఒకానొకప్పుడు బ్రహ్మసభలో నా యందు మీ తండ్రి అప్రసన్నుడాయను. అందువలన ఇప్పుడు కూడా నన్ను అవమానించుతున్నాడు. భవానీ, ఆహ్వానింపకుండా వెళ్ళినచో మన ఆత్మగౌరవము ఆదరాభిమానములు దెబ్బతినును.
స్నేహితులు, యజమాని, తండ్రి, గురువు వీరి కడకు పిలువకున్నను పోవచ్చును, కానీ ద్వేషించు వారి కడకు వెళ్ళుట మాత్రం శుభము కాదు అని శివుడు ఆమెకు అనేక విధముల నచ్చ చెప్పినను విధివశమున ఆ మాటలు ఆమె చెవికి ఎక్కలేదు. పరమశివుడు మరలా ఇట్లనెను, పిలువని పేరంటమునకు పోవుట శుభప్రదము కాదని నా అభిప్రాయము అని పరమేశ్వరుడు సతీదేవికి నచ్చజెప్ప ప్రయత్నించెను. దక్షకుమారుని ఆపుటకు శివుడెంత ప్రయత్నించెను సతీదేవి తన పట్టును విడకపోవుటచే ముఖ్య గణములను వెంటనిచ్చి ఆమెను తన పుట్టింటికి పంపెను. సతీదేవి తండ్రి ఇంటికి చేరగానే దక్షునికి భయపడి ఎవ్వరునూ ఆమెను గౌరవముతో చూడలేదు. తల్లి మాత్రమే ప్రేమతో ఆమెను సమీపించెను. చెల్లెండు చిరునవ్వులతో పరిహాసములతో పలకరించిరి. దక్షుడు ఆమె క్షేమ సమాచారములను కూడా అడగలేదు. సతీదేవిని చూచి దక్షుడు కోపముతో ఊగిపోయాడు. సతీదేవి యజ్ఞశాలకు వెళ్ళి చూడగా అతడు శివునికి అర్పించుటకై యజ్ఞభాగము కనిపింపలేదు. అప్పుడు శివుడు చేసిన హెచ్చరిక ఆమెకు బోధపడింది. తన స్వామికి జరిగిన అవమానమును తెలుసుకొని ఆమె హృదయం దహించుకొని పోయింది. పతిని అవమానించుట వలన కలిగిన దుఃఖము ఆమెకు పతి తనను పరిత్యజించినప్పుడు కూడా కలగలేదు. ప్రపంచములందు దుఃఖములు అనేకములున్నను తమ వారిని అవమానించినప్పుడు కలిగే దుఃఖము భరింపరానిది. ఆలోచించిన కొలదియు ఆమెకు కోపమధికమాయెను. తల్లి ఆమెను ఊరడించుటకు చాలా ప్రయత్నించెను. అయినను శివునకు జరిగిన అవమానము ఆమెకు భరింపరానిదయ్యను. తల్లి అనునయ వాక్యముల ఫలితము శూన్యమాయెను. యజ్ఞ కార్యక్రమమును ఆపివేసి యజ్ఞశాలలో ఉన్న వారిని మందలించుతూ సతీదేవి ఇట్లనెను, సభాసదులారా, మునులారా, వినుడు. శివుని అవమానించిన వారును దానిని చూచి మిన్నకుండిన వారును అందరూ దాని ఫలితమును వెంటనే అనుభవించెదరు. మా తండ్రి కూడా తన తప్పునకు పశ్చాత్తాపపడును. సజ్జనులకును శంకరునకును విష్ణువునకును నింద జరిగిన చోట నియమము ప్రకారము శక్తి ఉన్నచో ఆ నిందించిన వారి నాలుకను వెంటనే కోసివేయవలెను, లేదా చెవులు మూసుకొని ఆ స్థలము నుండి వెళ్ళిపోవలెను.
త్రిపురారి అయిన పరమేశ్వరుడు జగదాత్మ, జగత్పిత, సర్వశుభంకరుడు. మందబుద్ధి అయిన నా తండ్రి అట్టి మహాదేవుని అవమానపరిచినాడు. అట్టి దక్షుని వలన జన్మించినది ఈ శరీరము. కావున చంద్రశేఖరుడు వృషభధ్వజుడు అయిన పరమశివుని ధ్యానించుతూ నేను ఈ శరీరమును ఇప్పుడే ఇక్కడే త్యజించెదను అని పలుకుతూ సతీదేవి యోగాగ్ని వేల్చుకొని తన తనువును భస్మమనర్చుకొనెను. ఆ దృశ్యమును చూచిన సదస్సులెల్లరూ హాహాకారమును నర్చిరి. సతీదేవి దేహత్యాగమును చూచి శివుని ప్రమథగణములు ఆగ్రహముతో యజ్ఞమును ధ్వంసము చేయనారంభించినవి. యజ్ఞము ధ్వంసమైపోవుట చూచి భృగు మహర్షి దానిని రక్షించెను. ఈ సమాచారమును వినిన శంకరుడు మిగుల క్రుద్ధుడై వీరభద్రుని పంపెను. వీరభద్రుడు యజ్ఞమును ధ్వంసము చేయుటయే కాక అతడి దేవతలందరినీ యథోచితముగా శిక్షించెను. శివద్రోహులకు పట్టడి గతియే దక్షుడుకు కూడా పట్టింది. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి నా ఈ వీడియోను మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్కమారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.